యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. క్రైస్తవ వ్యతిరేకులను బంధించే వ్యూహం కొనసాగింపు. ఇజ్రాయేలీల యొక్క శత్రువులను చెలరేగనిచ్చినట్లుగా మా శత్రువులను చెలరేగనిచ్చుట అనగా వారు చెలరేగుచుండగా నీవు ఊరుకుండుట ఎందుకనగా మా చేత ప్రార్థనలు చేయించుటకే, మా చేత ఎక్కువ సేవ బహుతీవ్రముగా కొనసాగించుటకే. అందుకే నీవు మౌనముగా నున్నావు గనుక నీకు వందనములు. వారు ఏ ఏ ప్రయత్నములు చేయుచున్నారో ఆయా ప్రయత్నములకు మించిపోవు ప్రయత్నములు మేము సదుద్దేశముతో చేయులాగున మాకు శాంత మనసును జ్ఞానోదయమును అనుగ్రహించుము. మరియు వారు వారి దేవతలను ప్రార్థించుచుండగా మేము నిన్ను ప్రార్థించుచున్నాము. వారు దుర్బోధన ప్రచారము చేయుచుండగా మేము కూడా సద్బోధన ప్రచారము చేయునట్లు మా నోళ్లకు మోకాళ్లకు సత్తువ దయచేయుము. వారు బహాటమైన సభలలో గంభీరమగు దూషణోపన్యాసములు చేయుచుండగా మేము నిన్ను అడుగు ప్రతివానికి సమాధానము చెప్పుము అను వాక్య ప్రకారము వారికి న్యాయమైన రీతిని నచ్చ చెప్పగల ఉపన్యాసములు చేయుటకు మా గుండెకు సత్తువ, మా జ్ఞానమునకు శక్తి, సమాధానము చెప్పగల వాక్యములను మా జ్ఞప్తికి అందించుము. ఎందుకనినా మీరు కాదు వారికి ఏమి జవాబు చెప్పవలెనో అది ఆత్మయే మీకు అందించును అని వ్రాయించినావు గదా. మత్తయి 10:19-20. గనుక మాకు నీ ఆత్మ సహాయము చూపించుము. దర్శన వరము గల వారికి ప్రత్యక్షమగుము. వారి పత్రికలకు పుస్తకములకు తగిన జవాబులు వ్రాయుటకై మా హస్తములకు చాకచక్యము, వాటిని అచ్చువేయించుకొనుటకు కావలసిన ధనరాశిని సమకూర్చుము. వారు కుట్రాలోచన చేయుచుండగా మేము మంచి ఆలోచనలు చేయుటకై మంచి ఆలోచనలను మాలో పుట్టించుము. Praise the Lord. అందరికీ మరనాత.